Rampuram panchayat survey number one కోసం చెప్పారు. అది ఒక చెరువు అని, దానిని మేము కబ్జా చేశామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
ఆ, ఆ,
వన్ ఈ భూమి, ఈ చెరువుని పూడుస్తున్నది ఎవరు?
నేనే.
మీరు పూడుస్తున్నారు, అవునా?
ఆ, ఆ, ఆ.
ఒప్పుకుంటున్నారు కదా? ఎన్ని మిషన్లు పెట్టి, ఎన్ని రోజుల నుంచి?
ఎన్ని? రెండు మూడు రోజుల నుంచి.
మూడు రోజుల నుంచి ఈ చెరువుని మీరు పూడుస్తున్నారు, మీరు అనుకుని.
ఆ,
In this content in this content the land covering the above extent of eight point six eight acres covered by survey number one of Rampuram village was personally inspected was personally inspected on thirty ten two thousand sixteen and found that there are no traces of banda or water. చాలా క్లియర్ గా there are no traces of banda or water stored, but instead it is found that the land is of a flat surface with agricultural activity. ఇవాళ నిన్న అంటారు జేసీబీ మిషన్లు పెట్టి చెరువులు పూర్తి చేస్తున్నామట. ఉన్నటువంటి గట్టుని లెవెల్ చేసుకుంటుంటే జేసీబీ మిషన్లు పెట్టి చెరువులు పూర్తి చేస్తాం. రెండు వేల పదహారులో ఇచ్చారు. There are no traces of banda or water, it is found as agricultural land అని చెప్పి అంత క్లియర్ గా ఇచ్చింది.
ఈ భూమి గురించి స్థానిక ఎమ్మెల్యే, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి ఇది నాదంటాడంటే ఆయన
ఉమ్, ఉమ్. మామూలు మా మా కుటుంబం మనిషి కాబట్టి మా దాన్ని అన్నాడు.
ఏమవుతాడు మీకు?
మా తమ్ముడు కొడుకు అవుతాడు, మా అన్ని కొడుకు.
ఎలా కొడుకు?